ఏప్రిల్లో కనీ విని ఎరుగని రీతిలో ఘనంగా గద్దర్ అవార్డుల వేడుకలను నిర్వహించబోతున్నట్లు film development corporation chairman Dil Raju ప్రకటించారు. గతంలో ఉన్న నంది అవార్డుల తరహాలోనే స్వల్ప మార్పులు చేసి గద్దర్ అవార్డుల విధి విధానాలు ఖరారు చేసినట్లు పేర్కొన్న దిల్ రాజు, తెలుగు చిత్రాలతో పాటు ఉర్దూ చిత్రాలకు కూడా గద్దర్ అవార్డుల్లో ప్రాధాన్యత ఉంటుందన్నారు. గతంలో సింహ అవార్డులకు దరఖాస్తు చేసుకున్న వారి డబ్బులు ఎఫ్డీసీ తిరిగి చెల్లిస్తుందని స్పష్టం చేశారు. గద్దర్ ఫిల్మ్ అవార్డులకు సంబంధించి ప్రముఖ దర్శకులు బి నరసింగరావు చైర్మన్ గా విధి విధానాలు, అవార్డుల పేరు, లోగో రూపకల్పన జరిగిందని, ఇందుకు ప్రభుత్వం ఆమోదం తెలిపినట్లు Telangana film development corporation chairman Dil Raju తెలిపారు. గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డుల పేరుతో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నుంచి ఏటా అవార్డులు ఇవ్వనున్నట్లు పేర్కొన్నారు. గతంలో నంది అవార్డుల తరహాలోనే గద్దర్ అవార్డులు ఉంటాయని, అందులో చిన్న చిన్న మార్పులు చేసినట్లు దిల్ రాజు తెలిపారు. పైడి జయరాజ్, కాంతారావు పేర్లతో ప్రత్యేక అవార్డులు ఇవ్వనున్నట్లు వివరించారు. రెండు వేల ఇరవై నాలుగుకు ముందు సింహ అవార్డులను అప్పటి ప్రభుత్వం ప్రకటించిన క్రమంలో వాటి కోసం నగదు చెల్లించిన వారికి ఆ నగదును తిరిగి ఇవ్వనున్నట్లు దిల్ రాజు వివరించారు.
టూ థౌజండ్ ఫోర్టీన్ జూన్ నుంచి రిలీజ్ అయిన సినిమాలకి, అంటే every year two thousand fourteen June నుంచి twenty twenty three December thirty first వరకు ఎవ్రీ ఇయర్ ఒక బెస్ట్ ఫిలింకి కూడా అవార్డు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. అలాగే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇందాక మీకు చెప్పినట్టు అవార్డ్స్ అన్నీ పాత రోజుల్లాగా ఎలా అయితే ఉన్నాయో కొన్ని మార్పులు చేర్పులతో ఫైనల్ చేయడం జరిగింది. సో నే అప్లికేషన్స్ ఇమీడియట్గా స్వీకరించి స్క్రూటినీ చేసి జ్యూరీలు కూడా ఫైనల్ చేసేసి ఏప్రిల్లో ఈ అవార్డ్ ఫంక్షన్ అంగరంగ వైభవంగా చేయాలని ప్రభుత్వం ఆశిస్తుంది. దానికి మేము కంప్లీట్ చేయాలని ఈ రోజు నుంచి కంకణం కట్టుకున్నాం. బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు సింహ అవార్డ్స్ అనుకున్నప్పుడు దానికి కొంతమంది ఎఫ్డిసికి అవార్డ్స్ కోసం అప్లికేషన్తో పాటు సమ్ అమౌంట్స్ పే చేశారంట. అలాంటి అన్ని ట్వంటీ ట్వంటీ ఫోర్ కంటే ముందు ఏవైతే అలాంటివి ఏమైనా పే చేసినవి ఉంటే ఎఫ్డిసి నుంచి వాళ్ళకి అవి తిరిగి ఇవ్వడం జరుగుద్ది.
తెలంగాణలో సినీ పరిశ్రమకు అంతర్జాతీయ హబ్గా తీర్చిదిద్దేందుకు సంబంధించిన ప్రణాళికలను ఎఫ్డీసీ ద్వారా చర్చించామని, ఈ అవార్డుల వేడుకలు ముగిసిన తర్వాత వాటిని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లనున్నట్లు తెలిపారు.
సీఎం గారికి ఒకటే విజన్, నేను లాస్ట్ టైం నేను చెప్పాను కదా, హైదరాబాద్ని ఇంటర్నేషనల్ హబ్ చేయాలంటే ఏం చేస్తావు, దిల్ రాజు గారు నాకు ఒక ప్రపోజల్ ఇవ్వని అన్నాడు. అంటే నాకు సినిమా ఇండస్ట్రీ మీద అవగాహన ఉంది కాబట్టి ఇంటర్నేషనల్ హబ్ కావాలి అంటే మొన్నే మా ఎండి గారితో మేము అందరం కూర్చోవడం జరిగింది. అంత రైట్ రెడీ చేస్తున్నాం. ఈ ఈవెంట్ అయిపోనే దాని మీదకి వెళ్తాం. గవర్నమెంట్ అనేది అవార్డ్స్ ఇస్తున్నప్పుడు ఎవరైనా వస్తారు, స్వీకరిస్తారు. హిస్టరీ అది. గవర్నమెంట్ ఇచ్చే అవార్డు అనేది స్పెషల్ అవార్డు. అది మనం ఏ పని చేసినా ఫిఫ్టీ వన్ పర్సెంట్ పాజిటివ్ ఉంటే చాలు. ఫార్టీ నైన్ పర్సెంట్ నెగిటివ్ మాట్లాడే వాళ్ళు ఎలాగో ఉంటారు. ఫిఫ్టీ వన్ ఉన్నారా లేదా మీకు కావాల్సిన కౌంటింగ్ పెట్టుకోండి. గవర్నమెంట్ అవార్డు ఇస్తుంది, ఏంటి మీ రిప్లై అని. ఫిఫ్టీ వన్ వస్తే మనం సక్సెస్.
ఉత్తమ తెలుగు, ఉర్దూ చిత్రాలతో పాటు జాతీయ సమగ్రత చిత్రం సహా పదకొండు కేటగిరీలలో గద్దర్ తెలంగాణ అవార్డులను ఇవ్వనున్న ప్రభుత్వం ఉత్తమ ప్రజాదరణ పొందిన చిత్రం కేటగిరీకి డాక్టర్ ఎం ప్రభాకర్ రెడ్డి పేరుతో పురస్కారాన్ని అందించనుంది. అలాగే ఉత్తమ దర్శకుడు, ఉత్తమ నటుడు సహా మొత్తం ఇరవై ఒక్క మందికి వ్యక్తిగత అవార్డులను, స్పెషల్ జ్యూరీ అవార్డులను కూడా ఇవ్వనున్నట్లు దిల్ రాజు వెల్లడించారు.